హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఇది వచ్చేసి దీపావళి ఆదివారం, సోమవారం కదా. ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజున షూట్ చేసిందనమాట. శనివారం రోజున డిష్ వాషర్ ఫిట్ చేశారు కదండి, ఆ వీడియో నిన్న పోస్ట్ చేశాను. యాక్చువల్గా నాకు డిష్ వాషర్ కోసం చాలా కమెంట్స్ వచ్చాయి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందుకని <laughs> చెప్తున్నాను అనమాట. నిన్న పోస్ట్ చేశాను, ఎవరైనా చూడలేదు అని అంటే చూడండి. బాష్ది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట వాళ్ళు. సో ఈరోజు వచ్చేసి ఇవి Unboxing చేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి స్టీల్వి ట్రైప్లై కడాయిస్, అలాగే స్టీల్ది రైస్ కుక్కర్. నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో చెప్పానండి, ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను జిఆర్టీలో గోల్డ్ స్కీమ్ కట్టినప్పుడు అని చెప్పి. సో ఇంకా అలూమినియం అన్నీ మార్చేసానని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశాను కదా ఊరెళ్ళక ముందర. అలా మార్చేసిన దాంట్లో ఇడ్లీ పాత్ర కూడా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా లోపల ఎక్కడో దాచిన స్టీల్ ఇడ్లీ పాత్ర ఉంటే అది బయటికి తీసాను అనమాట. ఇవి వచ్చేసి గ్రీన్ షెఫ్ అండి బ్రాండ్. ఇవి మూడు వచ్చాయి. ఒకటి సాస్ ప్యాన్, ఒకటి ఫ్రై ప్యాన్, ఒకటి వచ్చేసి కడాయి అన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలా బరువు ఉన్నాయి, చాలా థిక్గా ఉన్నాయి. ట్రైప్లై కదా, చాలా థిక్గా ఉన్నాయి. సో దీనికి ఒకే ఒక్క మైనస్ ఏంటి అని అంటే, ఇదిగో గ్లాస్ లిడ్ ఇచ్చారు. నా చేతుల్లో నుంచి గ్లాస్ లిడ్స్ చాలా, not only glass lid, A lid అయినా చాలా ఈజీగా జారిపోతుంది అనమాట, కింద పడి పగిలిపోతుంది అని చెప్పి ఫస్ట్ అసలు ఆర్డర్ చేద్దామని అనుకోలేదు. కానీ ఇంక లాస్ట్ మూమెంట్లో గిన్నెలన్నీ ఇచ్చేసిన తర్వాత ట్రైప్లై, మిగతావన్నీ చాలా రేట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి టూ థౌజండ్కి వచ్చిందనమాట. ఈ మూడు ట్వంటీ టూ ఇంచెస్ దండి. ఇవి ఈ పర్టిక్యులర్ ఇది మూత ఉంది కదా లిడ్, అది రెండిట్లకి పనిచేస్తుంది అనమాట. కడాయికి అలాగే ప్యాన్కి రెండిట్లకి పనిచేస్తుంది. ట్వంటీ టూ సెంటీమీటర్స్ ఇంచెస్ ఏదో ఉంది. సో అదనమాట. బాగున్నాయి, బాగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే అదేంటో తెలీదు, చిన్న చిన్న గ్లాస్ లిడ్కి ఒక చిల్లు ఉంటుంది కదండి, ఆ చిల్లుది ఏంటో చిన్నగా సెపరేట్గా పంపించారు వాళ్ళు స్టీల్వి. అవి మనం బిగించుకోవాలనుకుంటా, కానీ అవి ఎలా బిగించాలి అనేది కూడా నాకు తెలీదు. సో అదైతే పక్కన పెట్టాను ప్రస్తుతానికి. ఇంకొకటి ఏంటంటే మన ఇడ్లీ పాత్రకు కూడా హ్యాండిల్స్, ఫస్ట్ టైం నేను ఇడ్లీ పాత్ర స్టీల్ది చూడడము.
హ్యాండిల్స్ వాళ్ళు సెట్ చేసి ఇవ్వలేదు, మనం సెట్ చేసుకోవాలనుకుంటా అది. నాకేమో అది ఎక్కట్లేదు, ఇంకా అది అలా వదిలేసాను, లోప ఇంకా పక్కన పెట్టాను అనమాట. నేను ఏం చేశానంటే డిష్ వాషర్ వేద్దాము అని చెప్పేసి ఇవి అంత పర్టికులర్గా Unboxing చేస్తున్నా. ఇంకా ఇవన్నీ కొత్తవి కదా, నేను ఏంటో కొత్తవి ఇలా వాడాలంటే నాకు కూడా ఇష్టం ఉండదు. నైంటీ పర్సెంట్ చాలామంది ఫస్ట్ కడుక్కుంటారు కదండి, నేను కూడా అలాగే. ఇవి వచ్చేసి నాలుగు రేకులు ఇడ్లీ పాత్ర. ఇందులోనే లాస్ట్ టైం అంటే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయ్యి ఉంటుంది నేను ఇలా చేయబట్టి, అంటే ఈ పర్టికులర్ ఇడ్లీ పాత్ర తేబట్టి, సో తెచ్చి లోపల పెట్టేశాను అనమాట. ఇప్పుడు తీసాను. ఈ రేకులు కూడా కింద హోల్డర్ ఉంటుంది కదండి, ఆ హోల్డర్ సపరేట్గా ఇచ్చాడు. పక్కన ప్లాస్టిక్ ఉంటాయి కదా పట్టుకోవడానికి హ్యాండిల్స్, అవి సపరేట్గా ఇచ్చాడు. నాకు అర్థం కాలేదు అసలు, ఏంట్రా బాబు ఇలా సపరేట్ సపరేట్గా ఇచ్చారు. లాస్ట్ టైం అల్యూమినియంది కొన్నప్పుడు కూడా ఇలాగే ఉన్నాయా, నేను చూడలేదా అని అనుకున్నాను. కానీ అది కొని చాలా ఏళ్ళు అయ్యింది. ఇంక ఇవైతే బిగిస్తున్నాను. హ్యాండిల్స్ అయితే బిగించడం రాలేదన్నమాట, చాలా చిన్నగా అనిపించింది. ఇడ్లీలు ఎంత సైజు వస్తాయో చూడాలి. నేను కూడా ఫస్ట్ టైం స్టీల్ది వాడుతున్నాను. ఇంట్లో అయితే ఒక్క అల్యూమినియం లేదండి. నైంటీ పర్సెంట్ కుక్వేర్ కుక్వేర్లో అసలు నైంటీ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ప్లాస్టికే లేదు. వడపోసుకునేవి కూడా ఉంటే పాడేశాను బయట. అంటే వడపోసుకునే టీ వడపోసుకునేది ఒకటి, జ్యూస్ వడపోసుకునేది ఒకటి, ప్లాస్టిక్ ఉండేవి, అవి పాడేశాను మొన్న. ఇంకా అసలు ప్లాస్టిక్వి లేవు, అల్యూమినియంవి లేవన్నమాట. ఓన్లీ డబ్బాలు ఉంటాయి కదా పప్పులు వేసుకోవడానికి స్టోరేజ్కి, ఆ డబ్బాలు మట్టికే ఉన్నాయి ప్లాస్టిక్. అది కూడా ప్లాన్ చెయ్యాలి. గాజువి కానీ టప్పర్ వేర్ స్టీల్, ఈ మూడిట్లో ఏది తీసుకోవాలి అనేది ప్లాన్ చేసుకోవాలి. అది చూస్తాను త్వరలో. ఇది చూస్తున్నాను అనమాట, ఈజీగా పడుతుందా పడతలేదా అని చెప్పి. ఆ రేకులు బాగానే పడుతుంది అని అనిపించిందిలేండి. ఇంకా చెప్పాను కదా హ్యాండిల్స్ కూడా ఇచ్చాడు సపరేట్గా అని. ఈ హ్యాండిల్స్ పెట్టడం నాకు కుదరలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి అది ట్రై చేశాను, నా వల్ల అవ్వక ఇంకా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఏం చేశానంటే వీటికి ఉన్నాయి కదా ప్లాస్టర్స్, ప్లాస్టర్ కాదులేండి, నేమ్ ప్లేట్స్, నేమ్ ప్లేట్ కూడా కాదు, ఏమంటారు దాన్ని, ప్లాస్టిక్వి వాళ్ళు అంటిస్తారు కదా వాళ్ళ బ్రాండ్ పేర్లు అవి. ఇంకా నేను చాలా మటుకి యూట్యూబ్లో చూశానండి. అయితే గ్యాస్ మీద పెట్టి జస్ట్ కొంచెం వేడి చేస్తే ఆటోమేటిక్గా అది ఊడొచ్చేస్తుంది అని ఉందన్నమా, అంటే చాలామంది చెప్పారు. అది నేను ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను ఇవాళ. అసలు అది హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా నాకు కూడా తెలీదు, నేను కూడా ఫస్ట్ టైం అనమాట చెయ్యడము. ఇప్పుడు ఈ పనంతా ఎందుకు పెట్టుకున్నానో తెలుసండి, నిజం చెప్పాలంటే నిన్న ఒంటి గంటన్నరకి అయింది, ఒంటి గంటన్నరక రెండింటికో అయింది. దాని తర్వాత ఎలక్ట్రీషియన్ వచ్చారు. ఆ మొత్తం పని అయ్యేసరికి రాత్రి ఏడయింది. నిన్న పొద్దున్న నుంచి పని చేస్తూనే ఉన్నాను. ఫుల్ ఆఫ్ బ్యాక్ పెయిన్, మామూలుగా లేదు. నుంచుంటుంటే మట్టికి నడుము మామూలుగా లాగట్లేదు అనమాట. నాకు అసలు ఓపికే లేదు. కానీ ఇవాళ ఇంకా చాలా పనులు చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే గిన్నెలు మిషన్లో వేసేద్దామని చెప్పి ఈ పనులన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇదిగో గ్యాస్ మీద వెలిగించి పెట్టానండి. కానీ నిజంగానే ఇది వర్కౌట్ అయింది తెలుసండి. నా అలాగే మీలో ఎంతమంది ఇలాంటివి ట్రై చేస్తారు ఇలా వీడియోస్ చూసి అనేది తప్పకుండా చెప్పండి. కానీ ఇలా పెడితే కడి కడుక్కున్న తర్వాత ఆ మర్ మచ్చలు ఉంటాయి కదా, ఆ ప్లాస్టర్ పేర్లున్న మచ్చలు, అవి తీసేసిన తర్వాత అసలు ఆ మచ్చలు కూడా లేవు తెలుసండి. కొంచెం వేడి చెయ్యాలి. నేను కంగారు ఎక్కువయ్యి ముందరే తీసేస్తున్నాను ఇలాగా. కాకపోతే కొంచెం గిన్నె వేడైన తర్వాత తీస్తే ఇవన్నీ ఈజీగా చాలా కంఫర్ట్గా వచ్చేసినట్టు అనిపించింది నాకైతే. అమ్మయ్య అనుకున్నాను. నాకు ఇదివరకు చూశాను కానీ ఇది వర్కౌట్ అవ్వదులే అని వదిలేసాను అనమాట. ఇంకా జస్ట్ ఇలా తీసేసి ప్లాస్టరు డిష్ వాషర్లో పెట్టేస్తున్నాను. డిష్ వాషర్లో నేను గిన్నెలు ఎలా పెడతాను, ఎలా కడుగుతుంది అనేది నేను ఫర్దర్ వీడియోస్లో చూపిస్తానండి. డిష్ వాషర్ మీద పెట్టి వీడియో షూట్ చేశాను అనమాట. నాకు ఏమనిపించిందో తెలుసండి, ఓ డిష్ వాషర్ మనకి ఇలా కూడా పనిచేస్తుందిలే, డిష్ వాషర్ మీద ట్రైపాడ్ పెట్టి వీడియో షూట్ చేశాను అనమాట. బాగానే వస్తుంది అని అనిపించింది నాకైతే. ఇదిగో నాకు కంగారు ఎక్కువయ్యి అది వేడెక్కకుండా తీసేసాను. అందుకే దా నైఫ్తో గీకితే మొత్తం మరకలు పడిపోయింది అనమాట. అది అంత కంగారు ఉంటుంది అనమాట నాకు. ఇలా అనకండి మీరు ఎవ్వరు కూడా. స్టీల్ గిన్నెలు ఇంకా చిరాగ్గా కనిపిస్తాయి. యాక్చువల్గా ఇవన్నీ దీపావళి పండుగ రోజున అన్నీ కొత్త గిన్నెల్లోనే వండానండి. ఎందుకంటే ఈ మధ్యనే కదా నేను కూడా ఓపెన్ చేసింది. నెక్స్ట్ డే దీపావళి, ఇది అంతా ఆదివారం రోజున కదా. నేను దీపావళి వ్లాగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, అందులో చెప్పాను కదా నేను ఏమేమి వంటలు చేశాను అనేది, అవన్నీ ఇందులోనే చేశాను. డిష్ వాషర్ అయితే బ్రహ్మాండంగా కడిగిందండి అన్ని గిన్నెలు కూడా. నాకైతే డిష్ వాషర్ చాలా టైం సేవింగ్ పద్ధతి పాటిస్తుంది అని అనిపిస్తుంది నాకు. టైం అయితే చాలా సేవ్ అవుతుందండి. నా పర్సనల్ ఒపీనియన్ ఇది మట్టికే. టైం సేవింగ్ కోసమే నేనైతే ఎస్పెషల్లీ డిష్ వాషర్ తీసుకున్నాను. నాకు గిన్నెలు కడగడానికి టైం సరిపోవట్లేదు, అలాగే పనోళ్ళు కడుగుతుంటుంటే నచ్చట్లేదు, అందుకని చెప్పేసి డిష్ వాషర్ కొనుక్కున్నాను. ఇది పని చేయకపోతే ఏంటి అని అంటే, పని చేయకపోతే అప్పుడు మళ్ళీ కడుక్కుందాంలే, రిపేర్ వస్తే కనుక అప్పుడు మళ్ళీ కడుక్కుందాంలే అని, అంటే రిపేర్ చేయించిన తర్వాత మళ్ళీ బాగా పని పని చేస్తుంది కదా, కడుక్కుందాంలే నేనే అప్పుడు అని లైట్ తీసుకున్నాను అనమాట. పనోళ్ళు అయితే గిన్నెలు కడగరు, నాకు నేను కడిగించుకోవట్లేదు ఎందుకంటే నాకు నచ్చట్లేదు కాబట్టి. ఇంకా నిన్న క్లీన్ చేశాను కదా, నాకు బేసిక్గా దివాన్ మీద మంచిగా కుషన్సు మోడాసు ఇలాంటివి పెట్టాలని నాకు చాలా ఇష్టం అండి. నాకు ఈ దివాన్ చాలా కలిసి వచ్చిందనే చెప్పాలి. ఇది ఎప్పుడు తీసుకున్నానంటే maybe two thousand seven eight ఆ టైంలో తీసుకున్నట్టున్నాము. కానీ ఎంత ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ప్లాస్టిక్ కుర్చీలు ఉంటాయి మా ఇంట్లో, అవి. సెకండ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఈ దివానీ అని చెప్తాను. ఇది అప్పట్లో మోడాలు పరుపు త్రీ థౌజండ్కో ఎంతకో తీసుకున్నామండి. మొత్తం సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో అయ్యింది. కానీ అప్పటి నుంచి ఇప్పుడు వరకు చెక్కు చెదరకుండా అలాగే ఉంది తెలుసా. అప్పుడు స్టార్టింగ్లో మాకు సోఫా లేనప్పుడు దీని మీదే అంతా, ఇప్పుడు సోఫా వచ్చిన తర్వాత దీన్ని తగ్గించేసాము, వాడతాము. సో అదనమాట దివాన్కి నాకు భలే ఇష్టం. దివాన్ స్టోరీ అయితే అది మాది, నాకు చాలా ఇష్టము. నేను ఈ పర్టికులర్ది పోచంపల్లి దుప్పటి కదా ఇది, నేను జనరల్ బజార్ షూట్కి వెళ్తే బెడ్షీట్స్ కనిపించినాయి నాకు. ఈ పర్టికులర్ దుప్పటి డిజైన్ బాగుంది, బార్డర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. అక్కడ తీసుకున్న ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడింది, చాలా బాగుంది ఇది. కాకపోతే మోడల్ కొంచెం పెద్దవి అయిపోయి మాయి, సైజ్ సరిపోలేదు, కొంచెం బయటికి కనిపించేస్తుంది మోడ, బ లోపలిది బయటికి కనిపిస్తుంది అనమాట. చిల్లుల్లో నుంచి కట్టే కట్టే ప్లేస్ ఉంటుంది కదా అక్కడి నుంచి. ఇంక ఇంట్లో పనంతా చేసుకుని మిషన్ ఆన్ చేశాను ఫర్ the first time ఈరోజు. అంటే మిషన్ అంటే గిన్నెలు కడిగే మిషను. ఇంకా అది ఆన్ చేసి ఇదిగో ఇక్కడ మొక్కలు ఉన్నాయి కదా, రేపు పండగ కదా, ఇంకా మొక్కల దగ్గర అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చెప్పుల స్టాండ్ మీద మొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసి కింద పెట్టి నీట్గా క్లీన్ చేశాను. ఇది ఒక రెండు గంటలు పట్టిందిలేండి. ఇంకా నేను ఏమనుకున్నానంటే సీజన్ ఇది, పురుగులు పడుతున్నాయి అని చెప్పి గాలేస్తుంది కదా బాగా, పురుగులు పడుతున్నాయి అన్నమాట మొక్కలకి. ఇంకా ఒక్కొక్క మొక్క కడిగిన తర్వాత వాటికి పర్టికులర్గా అప్స్ ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేద్దాము అని అలాగా మొత్తం వాటరింగ్ చేసేసి మొక్కల్ని నీట్గా కడిగి ఎప్సమ్ సాల్ట్ ప్లే స్ప్రే చేసి ఆ తర్వాత ఎక్కడ మొక్కలు అక్కడ ప్లేస్ చేశాను అనమాట. చాలా హడావిడయ్యింది. హడావిడి ఏం లేదు కానీ ఇలాంటివన్నీ చేస్తే చాలా నీరసంగా అనిపిస్తుంది కదా. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ కారిడార్లో, ఇది కారిడార్ కదా, బాల్కనీలో కూడా క్లీన్ చేశాను. బాల్కనీలోవి ఆల్రెడీ మీరు చూశారు, దీపావళి రోజు పెట్టాను కదా ఆ వ్లాగ్, దీపావళి వ్లాగ్లో పైన పెట్టాను అనమాట. కొన్ని మొక్కలు కింద ఎక్కువ ఉన్నాయి కదా, కొన్ని పైన అడ్జస్ట్ చేసేసాను. ఎలా ఉంది అనేది ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. నచ్చిందా లేదా అనేది కూడా తప్పకుండా చెప్పండి.
ఎన్ని గంటలకు వచ్చింది? ఆమె మేడమా?
ఏ పని కూడా అంత ఈజీగా అయితే అయిపోదు కదండి. ఈ బాల్ ఈ కారిడార్ ఒక్కటి కడగడానికి నాకు టూ అవర్స్ పడుతుంది. వన్స్ అపాన్ ఏ టైం చాలా ఎంథ్యూజియాజంగా ఉండి కడిగేసేదాన్ని, కానీ ఇప్పుడు కడగాలంటే చాలా బాధ అనిపిస్తుంది మనకి. ఎందుకో తెలీదు, నా నా పర్సెప్షన్ ఏంటి అని అంటే మన ఏజ్ పెరిగే కొద్దీ మనకి కొంచెం బాడీ పెయిన్స్ అని, నీరసం అని, ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్ తీసుకోవద్దు అని నేను అనుకుంటున్నాను. మేబీ నాకు అలా నేను ఆలోచిస్తాను <laughs> కాబట్టే నాకు ఇలా అంటే పెయిన్స్ అని అలా తెలుస్తూ ఉంటాయేమో అని అనుకుంటాను. అప్పటికీ నేను డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ అయితే వేసుకుంటాను. ఎస్పెషల్లీ మన ఏజ్కి సంబంధించినవి ఏమన్నా పెయిన్స్ కానీ, నర్వ్స్కి రిలేటెడ్ కానీ, మెంటల్ ప్రెషర్ ఇలాంటివి ఉన్నప్పుడు మెడిసిన్స్ ఏదో నాకు ప్రిస్క్రైబ్ చేశారు. నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ హాస్పిటల్కి వెళ్ళాను కదా, అప్పుడు నేనైతే అవి చాలా ఫాలో అవుతాను. కానీ ఇది నా పర్సనల్ ఒపీనియన్ మట్టికేనండి, ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి కదా, కానీ నా ఒపీనియన్ అయితే అది మన ఏజ్కి తగ్గట్టు చెయ్యాలి ఏదైనా అని నేను అనుకుంటున్నాను. సరేనండి, ఇవాల్టి వీడియో అయితే ఇదే. మీకు నచ్చినాయా గిన్నెలు? గిన్నెలు ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కమెంట్స్ చెప్పండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.